మరిన్ని కొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. Thanks for watching my channel.
గారెలు చేసుకోవడానికి పెసరపప్పు ఒక 2 గంటలు నానబెట్టి ఇలా జల్లెడకేసుకోవాలి. ఇందులో ఒక కప్పు పెసరపప్పుకు ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక 4 వెల్లుల్లి, జీలకర్ర, తగినంత ఉప్పు. ఇప్పుడు సగం పెసరపప్పు వేసుకొని ఇలా కొద్దిగా విడిగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకుందాం. కొద్దిగా బరుసగా రుబ్బుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకున్నాక ఇందులో ఈ పప్పు కొద్దిగా తీసుకున్నది ఇందులో వేసుకోవాలి. కొంచెము కరివేపాకు వేసుకొని కొద్దిగా తినే సోడా వేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఇలా ఆయిల్ పోసుకొని ఇలా చిన్న చిన్న గారెలు వేసుకోవాలి. ఇలా కొద్దిగా గోలినాక తీసేసుకోవాలి.
మరిన్ని కొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. Thanks for watching my channel.